బాధ, ఎంత బాధ? కన్నీరు కార్చేంత బాధ, ఆగకుండా ఏడ్చేంత బాధ, కన్నులు క్షీణించేంత బాధ. ఈ లోకంలో మన బాధల్ని ఎవరు తీరుస్తారు? మన బాధలు ఎవరికి చెప్పుకుంటే తీరతాయి?
ప్రతిదినము
యెహోవా. ఎవరికి చెప్పుకుంటున్నాడండి? దేవునికి చెప్పుకుంటున్నాడు. ఈ వ్యక్తికి ఒక విషయం అర్థమైంది. అదేమిటంటే, ఈ లోకంలో నా బాధలు ఎవరు తీర్చలేరు, ఈ లోకంలో నా పరిస్థితిని ఎవరు మార్చలేరు, ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా నన్ను ధైర్యపరచలేరు, నాకు విశ్వాసాన్ని, నిరీక్షణ కలుగజేయలేరు. ఈ విషయం అతనికి బాగా అర్థమైంది. అయితే మరి ఎవరు మనను ధైర్యపరచగలరు? ఎవరు మనను బలపరచగలరు? ఎవరు మనకు విశ్వాసాన్ని, నిరీక్షణ కలుగజేయగలరు? ఎవరు మనం ఉన్న స్థితిలో నుంచి మనల్ని విడిపించగలరు? ఎవరు మనం ఉన్న పరిస్థితులు మార్చగలరు అని చెప్పనంటే దేవుడైన యెహోవా, సర్వశక్తి గల దేవుడు.